జై శ్రీమన్నారాయణ. ఎన్జిఓఎస్ కాలనీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మాస ఆ, శ్రవణ నక్షత్రం సందర్భంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. ఈరోజు భక్తులు చాలా మంది వచ్చిండ్రు. మంచిగా ఆనందంగా అందరూ పాల్గొన్నారు. స- చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు ఇట్లనే అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. ఆ, ప్రతిరోజు సాయంత్రము ఈవినింగ్ విష్ణు సహస్రనామాలు కూడా చెప్తా చదువుతారు. రెగ్యులర్గా చదువుతున్నారు ఈ టెంపుల్లో. శనివారం కూడా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు భక్తులు ఆ, అధిక సంఖ్యలో వస్తారు. చాలా మంచిగా చేస్తారు టెంపుల్లో. అందరూ ఎప్పుడు భక్తులు రావాలని కోరుకుంటున్నాము. ఆ, ఆచారుల స్వామి వాసుదేవ అయ్యగారు కూడా చాలా మంచిగా ఓపిక కొద్దీ, ఇద్దరు అయ్యగారులు ఉంటారు ఇక్కడ, చిన్న అయ్యగారు, ఆ ఇద్దరు అయ్యగారులతోని మంచిగా ప్రతి పూజ, అసలు ఆ, మాస కళ్యాణం కానీ, ప్రతి శనివారం కానీ, రోజు విష్ణు సహస్రనామాలు కానీ, మరి మరియు అది గోదా కళ్యాణమైనా, సీతారాముల కళ్యాణమైనా, ఏదైనా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరు అందరూ ఎప్పుడు ఇట్లే వస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.